రైతులందరికీ నమస్తే అండి. మనం వర్షిత డైరీ ఫామ్ దగ్గర ఉన్నామండి. వర్షిత డైరీ ఫామ్ దగ్గర పేడ అది తీయడానికి అన్న అయితే ఒక పరికరాన్ని అయితే ఉపయోగిస్తున్నాడండి. అన్న, దాని గురించి చెప్పండి అన్న ఒకసారి, దాన్ని ఏమంటారు అసలు ఏంటి?
ఇది చావలన్న.
చావలన్నా.
ఇది డైరీ ఫామ్ లో ఎక్కువగా యూజ్ చేస్తారన్న ఇది.
ఓకే అన్న, ఎలా అన్న దేని యూజ్ చేయడం అంటే ఎలా ఉపయోగిస్తారన్న?
ఇది ఒక సింగిల్ టేక్ లో అన్న.
ఓకే అన్న.
జస్ట్ ఇలా మూవ్ చేసి ఇలా అంటే జస్ట్ అలా ఒక్క తీతలో తీసుకొచ్చాను అలా పేడ.
ఓకే అన్న, అలా మొత్తం పేడంతా కూడా చేత్తో అంటుకునే పని లేకుండా తీసుకోవచ్చన్న.
ఒకసారి పని. అవునన్న.
ఓకే అండి, చూడండి పరికరం కూడా చాలా యూస్ఫుల్ అండి.
అవునండి.
ఒక సెకండ్ లో మనం తీసేసి కనీసం వంగునే పని లేకుండా కూడా తీసే అన్న తీసేసి చూపించడం జరిగింది.
జస్ట్ పేడ తీసుకు
ఎంత కొనుగోలు చేశారన్న దీన్ని?
300 రూపీస్ అండి.
300 అన్న.
300 అండి.
ఓకే అన్న, రేట్లు అనేది ఓకే అన్న.
ఏరియాని బట్టి ఉంటుంది రేట్ కూడా. మాకు ప్రెజెంట్ ఇక్కడ వచ్చేసి 300 రూపాయలు అండి ఇది.
ఇది బాగా యూజ్ఫుల్ అనిపించింది అన్న మీకు.
యూజబుల్ అండి. అవునండి.
చూడొచ్చండి, డైరీ ఫార్మ్స్ మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి దాన్ని కొనుక్కోవచ్చండి.
అంటే
నిజంగా చేత్తో అంటుకోకుండా మొత్తం అక్కడ ఏమీ లేకుండా కూడా తీస్తారండి.
కొంచెం రేకులు ఉంటాయి నా, రేకులు తీసుకుంటే పని ఎక్కువ, యాతన ఎక్కువ ఉంటుంది అన్న.
అవునా, రేకైతే ఇలా లాగడం చేయడం, ఇది ఒక సింగిల్ టేక్లో టక్ మన చేత్తో పట్టుకోకుండా వస్తుందన్న.
జస్ట్ లాగడం చేయడం పెద్ద ఇబ్బందిగా ఉంటుంది. జస్ట్ సింగిల్ టేక్లో తీసుకొచ్చాను.
ఓకేనా, ఇదిగోండి ఇలా తీసుకుని వెళ్ళి డైరెక్ట్గా. ఓకేనా, ఇదైతే ఉపయోగకరం అన్న, రైతులు తీసుకోవచ్చు అన్న. ఒకసారి చెప్పండి అన్న, డైరీ ఫార్మ్స్ వాళ్ళకి మీరు ఏం చెప్తారు? తీసుకోవచ్చు కదా అందరూ?
ఇది చేవల డైరీ ఫామ్ బాగా యూజ్ అవుద్ది అన్న. చిన్న చిన్న పేడ రెక్కలా ఉంటాయన్న.
ఓకేనా,
దానివల్ల అంటే పని ఎక్కువ అవుద్ది, యాతన ఎక్కువ అవుతుంది, చేతులు కూడా పేడ అవుతుంది.
ఓకేనా, ఓకేనా,
దీనివల్ల ఏమవుతుందంటే జస్ట్ సింగిల్ టేక్ లో జస్ట్ అలా అంటే మూవ్ చేస్తే పేడ అంతా ఒక దెబ్బకు పేడ అంతా వచ్చేస్తుంది, మనకి ఇబ్బంది ఉండదండి.
దాని మీదకి వచ్చేస్తుంది. ఓకే అన్న, తక్కువ టైంలో డైరీ క్లీన్ చేసుకోవడానికి ఉంటుందండి.
పేడ చేతితో పట్టుకుని పని ఉండదు. మెయిన్ క్లీన్ చేసుకొచ్చాను.
ఇది చాలా ఉపయోగకరం అండి, రైతులందరూ కూడా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. Thank you so much అండి. మా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.